Hi hello friends, welcome back to our channel. ఈరోజు నేను మీకోసం nuvvula laddu తయారు చేసి చూపించబోతున్నాను. nuvvula laddu హెల్త్కి ఎంతో మంచిది కదా. దీనికోసం ఒక కడాయి తీసుకొని దానిలో ఒక్కో కప్పు నువ్వులు వేసుకొని ఫస్ట్ వేయించుకోవాలండి. ఇది సిమ్లో పెట్టుకొని ఈవెన్గా వేయించుకోవాలి. అలా అయితేనే లడ్డూలు అనేవి చాలా టేస్ట్గా వస్తాయి. చూసారుగా, వీడియోలో చూపిస్తున్న విధంగా మొత్తం సిమ్లో పెట్టుకొని కలుపుతూ వేయించుకోవాలి. కలుపుతూ ఉండకపోతే నువ్వులు అనేవి మాడిపోతాయి. ఇప్పుడు వేయించుకున్న తర్వాత దీనిని ఒక ప్లేట్లోకి తీసేసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ఒక కప్పు నువ్వులకి ఒక కప్పు బెల్లం వేసుకుంటున్నానండి. ఇది కరెక్ట్ కొలత, ఒక కప్పు నువ్వులకి ఒక కప్పు బెల్లం అయితే సరిపోతుంది. దీనిలోకి హాఫ్ కప్పు వాటర్ వేసుకుంటున్నాను. వేసుకొని బెల్లం మొత్తం కరిగే వరకు కరిగించుకోవాలి. ఇలా బెల్లం మొత్తాన్ని కరిగించిన తర్వాత బెల్లం కరిగిపోతుంది కదా, అప్పుడు దీన్ని తీసి వడగట్టేసుకుందాం. వడగట్టేసుకొని మళ్ళీ అదే ప్యాన్లో ప్యాన్ క్లీన్ చేసి వేసేసుకోవాలన్నమాట. చూసారుగా, ఇలా వేసేసుకున్న తర్వాత దీన్ని ముదురు పాకం వచ్చినంత వరకు పాకం పట్టుకోవాలండి. ముదురు పాకం వస్తే సరిపోతుంది. అలా హై ఫ్లేమ్లో కాకుండా మీడియం టు సిమ్ ఫ్లేమ్లో ఉంచుకొని దీన్ని పాకం పట్టుకోవాలి. హై ఫ్లేమ్లో పాకం పట్టినట్లయితే పాకం అనేది మాడిపోతుందన్నమాట. అప్పుడు చిక్కీ అనేది చేదొస్తుంది. చూసారుగా, మొత్తం క్రీమీ టెక్చర్ వచ్చి ఎలా పొంగుతూ ఉందో ఒకసారి టెస్ట్ చేద్దాం పాకం వచ్చిందా లేదా అని. టెస్ట్ చేసినప్పుడు మనకి ఫస్ట్ చూసేటప్పుడు పాకం అనేది ఇంకా సాగుతూ జిగురుగా వచ్చిందండి. ఇలా కాదు, పాకం అనేది కొంచెం ముదురుగా రావాలన్నమాట. ఇంకా ఒక టూ మినిట్స్ మనం సిమ్లో పెట్టి సిమ్లో ఉంచి ఇలా ఉంచితే కొంతసేపట్లో పాకం వచ్చేస్తుందండి. ఈ స్టేజ్లో మనం కార్డమం పౌడర్ యాడ్ చేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ యాలకుల పొడి అనేది వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఆల్మోస్ట్ పాకం అనేది వచ్చేసిందండి. చూసారుగా, అలా వాటర్ బబుల్స్లా వస్తుంది. ఈ స్టేజ్లో మనం నువ్వుల్ని వేసేసుకోవాలి. వేసుకొని మంచిగా కలుపుకోవాలి. మనకు పాకం వచ్చిందని ఏ విధంగా తెలుస్తుందంటే, వాటర్లో వేస్తే అది ఇలా వన్ సెకండ్ ఆగి చూస్తే విరుగుతుంది, లేకపోతే కింద కొడితే సౌండ్ వస్తుందన్నమాట. ఇలా మొత్తాన్ని కలిపేసుకోవాలి. కలుపుకుంటే నువ్వులు అనేవి బాగా అబ్జర్వ్ చేసుకుంటాయి. ఇలా బెల్లం పాకం అంతా పట్టే వరకు కలుపుకొని కొద్దిసేపు పక్కన పెట్టి చల్లార్చుకోవాలి. ఇప్పుడు చల్లగైన తర్వాత తీసి వాటర్ చేతికి అద్దుకుంటూ ఉండలు చుట్టుకోవాలన్నమాట, లేకపోతే కాలిపోతుంది. ఇవి గోరువెచ్చగా ఉండేటప్పుడే ఉండలు చుట్టేసుకోవాలి. ఒకవేళ గట్టిగా అయిపోతే ఒకసారి స్టవ్ మీద పెట్టుకుంటే మళ్ళీ పాకం అనేది లూజ్ అవుతుంది. ఇలా మొత్తం ఉండల్ని చేసేసుకోవాలి. ఇలాగే ఇంట్లో చేసుకొని మీ ఇంట్లో వాళ్ళందరికీ టేస్ట్ చూపించండి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.